గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. వయాగ్రా పురుషులలో అంగస్తంభన చికిత్సకు ఉపయోగించే మెడిసిన్. లైంగిక సమయంలో చాలా మంది ఇది వాడుతుంటారు. రక్త ప్రవాహాన్ని పెంచేందుకు ఈ మందు కీలకంగా పనిచేస్తుంది. ప్రతి మెడిసిన్ ఎన్నో ప్రయోజనాలకు దారితీస్తుంది. ఆ కోణంలోనే వయాగ్రాతో మరో వ్యాధిని నయం చేయవచ్చని వైద్యుల అధ్యయనంలో తేలింది. Oxford University associate professor doctor Alastair Webb బృందం వయాగ్రాపై చేసిన పరిశోధనలతో బయటపడింది. నాడి సంబంధిత అనారోగ్యాలను వయాగ్రా నయం చేస్తుందని తేలింది. వాస్క్యులర్ డెమోన్షియాగా భావించే జ్ఞాపక శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి లోపించడం లాంటి సమస్యలను వయాగ్రా దూరం చేస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ మేరకు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సైంటిస్టుల బృందం వయాగ్రాపై ఇటీవల పరిశోధనలు నిర్వహించింది. వయాగ్రా వల్ల మెదడుకు రక్త ప్రసరణ పెరుగుతుందని, దాంతో నాడి సంబంధిత జబ్బుల బారిన పడే ముప్పు తగ్గుతోందని శాస్త్రవేత్తల బృందం గుర్తించింది. పరిశోధనలో భాగంగా వయాగ్రా టాబ్లెట్ వేసుకున్న వ్యక్తికి అల్ట్రాసౌండ్, ఎంఆర్ఐ స్కానింగ్ సమయంలో దీన్ని గుర్తించారు. రక్త ప్రసరణ పెరగడంతో ఆ ప్రభావం మెదడుపై పడినట్లు తేలింది. పనితీరు కూడా ఆటోమేటిక్గా పెరిగినట్లు గుర్తించారు. వయాగ్రాలోని సిల్డెనాఫిల్ మందు సిలాస్టజోల్తో కలిసి మెదడులో రక్తనాళాల నిరోధతను తగ్గిస్తోందని, ఫలితంగా రక్త ప్రసరణ మెరుగవుతోందని అధ్యయనంలో తేలింది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువేనని వైద్యులు వివరించారు. ప్రస్తుతం వాస్క్యులర్ డెమోన్షియాకు సరైన చికిత్సా విధానం కానీ మందులు కానీ లేవన్న నేపథ్యంలో తాజా పరిశోధనలపై ఆశలు చిగురించాయి. అయితే వీటితో నివారణ చర్యలు ఎంతవరకు అరికట్టగలం అన్న అంశంపై మరింత విస్తృత పరిశోధనలు చేయాల్సి ఉంటుందని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రకటించింది.